ప్రభు పేరట మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేవుడు ఎంత గొప్పవాడు! ఆయన ఇతర ప్రాణకోటి కంటే మనల్ని ప్రత్యేకంగా తన రూపులో తన పోలికలో నిర్మించుకున్నాడు. మనం ఈ ప్రార్థించే గుణం ఉండడం వల్ల అతడు ఇతర ప్రాణకోటి కంటే ప్రత్యేక గలవారంగా మనల్ని సృష్టించాడు. సృష్టికర్త అయిన తండ్రితో సహవాస భాగ్యము కలిగి ఉన్నాము. విశ్వాస మూలంగా ఆయన కృపచేత రక్షించబడ్డ మనం ఆయన కుమారులమయ్యాము. అందుచేత నాయన తండ్రి అంటూ మొరపెట్టే తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాల్లోకి పంపాడు. అందువల్ల క్రొత్తగా జన్మించి శిశువు తల్లి పాలను త్రాగి ఏ విధంగా పెరుగుతుంటుందో ఆ విధంగా క్రొత్త జన్మం పొందిన ప్రతి ఒక్కరూ ప్రార్థించడం ద్వారా ఆధ్యాత్మిక జీవితంలో రోజురోజుకు పెరుగుతూ ఉంటాము. ఈ ప్రార్థన దేవుని ఊపిరి వంటిది. ప్రార్థన దేవునితో సంబంధం కలిగించి పవిత్రమైన ఊపిరిని పీల్చేట్టుగా చేస్తుంది. ప్రార్థన రేడియో తరంగాల వంటిది. మనం చేసే ప్రార్థనలు ఆయన సింహాసనం వైపుకు నిరంతరంగా ప్రసరిస్తూ ఉంటాయి. అలా చేరాలంటే మన హృదయం పవిత్రంగా ఉండాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి పరిశుద్ధుడా, నీకే వందనాలు యేసయ్య. ప్రార్థన ఎంత గొప్పదో తండ్రి, ప్రార్థన యొక్క ప్రత్యేకత ఏంటో ఈ వాగ్దానం ద్వారా మాకు తెలియచేశారు. స్తోత్రాలు తండ్రి, వందనాలు యేసయ్య. తండ్రి, ప్రార్థన వల్ల మేము తండ్రి నీతో సహవాసము కలిగి జీవించగలము యేసయ్య. నీతో ప్రభా నిరంతరము ఉండే భాగ్యాన్ని ఈ ప్రార్థన ద్వారా మాకు అనుగ్రహించారు యేసయ్య. మేము కలిగి ఉన్న బాధలు, ఇబ్బందులు ఎవరితో పంచుకోలేక తండ్రి నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే మీరు మాతో మాట్లాడతారు. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని యేసయ్య ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి, అప్పు బాధల నుంచి విడిపించండి తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరికి మీరే ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య మీరే ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, కుటుంబ గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. శాంతి, సమాధానము, నెమ్మది ఆ కుటుంబాలకు దయచేయండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానమును అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. స్తోత్రాలు యేసయ్య. జాబ్ లేక, ఏ పని లేక ప్రభా అల్లాడుచున్న ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా మంచి పనులను అనుగ్రహించండి. వారికి తగిన విధంగా ప్రభా కావలసిన జాబ్ని అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా ఆశీర్వదించి దీవించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.